హాయ్ అండి, ఈరోజు ఒక మంచి ఐడియాని షేర్ చేస్తున్నాను. చిన్న రైస్ బ్యాగ్ని తీసుకుని ప్లేట్ ఒకటి పెట్టుకుని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రెండు పీసులు కట్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ పీసులు ఎంతైతే ఉన్నాయో అంత పాత బెడ్షీట్ ఒకటి తీసుకుని కట్ చేసుకున్నాను. మధ్యలో రైస్ బ్యాగ్లు ఉండేటట్లుగా అటు ఇటు క్లాత్ని పెట్టుకుని చుట్టూరు కూడా ఒక కుట్టు కుట్టుకోవాలి. తర్వాత మధ్యలో కూడా నేను కుట్లన్నీ వేసుకున్నాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. చుట్టూరు మెజర్మెంట్ ఎంతైతే వచ్చిందో అంటే నాకు 39 ఇంచెస్ వచ్చిందండి. దీన్ని పక్కన పెట్టుకుని మరొక రైస్ బ్యాగ్ తీసుకుని అడుగు వైపున అలాగే సైడ్స్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఓపెన్ చేసి వెడల్పు మెజర్ చేసుకున్నట్లయితే 39 ఇంచెస్ వచ్చిందండి. పొడవు మనకు నచ్చినంత పెట్టుకోవచ్చు. నేను 18 ఇంచెస్ పెట్టుకున్నాను. మిగిలిన రైస్ బ్యాగ్ కట్ చేసుకుని తర్వాత క్లాత్ని కూడా రైస్ బ్యాగ్ ఎంతైతే ఉందో అంత తీసుకుని రెండు క్లాతులు పెట్టి పైన రైస్ బ్యాగ్ని పెట్టి పైన ఒక కుట్టు వేసుకోవాలి. తర్వాత మధ్యలోకి రైస్ బ్యాగ్ ఉండేటట్లుగా అటు ఇటు క్లాత్ ఉండేటట్లుగా తిరగతిప్పి పైన మరొక కుట్టు వేసుకోవాలి. తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసి అంచులు రెండింటిని కూడా జాయిన్ చేసుకోవాలి. ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం పైన పైపింగ్ అనేది మరొక క్లాత్ తోటి ఇచ్చుకుంటున్నాను. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక వైపున కుట్టు అనేది వేసుకున్నాం కదా, మరొక వైపు వేసుకోలేదు కదండి. ఆ సైడ్న అలాగే రౌండ్ పీస్ని కలుపుకుంటూ చుట్టూరు కూడా జాయిన్ చేసుకోవాలి. తర్వాత కుట్లు లోపలికి వెళ్ళేటట్లుగా రివర్స్ చేసేసుకుని హ్యాండిల్స్ కోసం రెండు పొడవు పీసులు కట్ చేసుకుని మడత పెట్టి కుట్టుకుని వీటికి జాయిన్ చేసేసుకున్నట్లయితే చక్కగా ఒక బిన్ అనేది రెడీ అయిపోతుందండి. విడిచిన బట్టలు బాత్రూంలోనూ అలాగే అక్కడ ఇక్కడ వేసేయకుండా చక్కగా దీంట్లో వేసుకున్నట్లయితే ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుందండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకు కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకు కూడా చేసి ఇవ్వచ్చు. ఇది బయట మార్కెట్లో కొనాలంటే 400 నుంచి 500 వరకు అలా ఉన్నాయన్నమాట. చక్కగా ఇంట్లో ఉండే వాటితోటి ఖర్చు లేకుండా మనమే రెడీ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి.